బాగుంది. పది మైళ్ళ ఉరి పది మైళ్ళు ఈత కొడతాడంట్రా మనిషి.
నన్ను జగ్గు నీళ్ళు మూడు వందలు ఐదు వందల యాభై వేసేసి
అవి కొన్నారనేసి మీరు మూడు వందలకి వేస్తారంటే.
అంటే ఇది వాటర్ రావడానికి, వాళ్ళకు వాడుకోవడానికి, అంటే లాక్కోలేరు కదా పదే పదే. అని ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ సముద్రంలో దీన్ని తీసుకెళ్తే? పది రోజులా?
పది రోజులు నేను చెప్పానా పది రోజులు.
అయితే నేను కూడా రానులే. నెల ఉంటాయా?
ఆ.
ఇప్పుడు ఏంటంటే పుష్ప మూవీ షూటింగ్ చేసింది కూడా ఇక్కడేనంట.
ఆ, ఇక్కడ కింద చదరం చెక్కలు పెడతారు కదా, ఈ బోట్
కింద చందనం చెక్కలు, ఆ సీన్లు అన్నీ. So hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే కనుక నేను ఒక బోట్ హౌస్లోకి వచ్చాను. అంటే వీళ్ళు ఇక్కడ ఎన్ని చేపలు పడతారు, ఎక్కడ వంట చేసుకుంటారు, ఎన్ని రోజులు ఉంటారు, సో ఈ డీటెయిల్స్ అనేది నేను అడిగాను.
ఎక్కడ పెడతారు?
ప్రస్తుతానికైతే నేను వైజాగ్ హార్బర్లో ఉన్నాను. అండ్ ఇక్కడైతే కనుక వాళ్ళు సుమారుగా అంటే ఇరవై రోజులు దాకా ఉంటారంట.
కిచెన్ కిచెన్ అది
వీళ్ళ కిచెన్ చూపిస్తా ఫస్ట్. నేను ఎక్కడంటే అక్కడ కందెన పూసుకుంటున్నాను, ఇది గ్రీజ్ పట్టించుకుంటున్నాను.
అగో ఆ బాబాయ్
అబ్బా పట్టుకోకూడదు దేన్ని.
పట్టుకోకూడదు. ఇగో వాళ్ళు పట్టిన ఫిషెస్ అయితే ఇందులో పెడతారు. ఇది మన ఫ్రిడ్జ్ ఉంటది కదా, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ టైప్ అన్నమాట.
సో ప్లస్
ఇందులో ఐస్ వేసి వాళ్ళు పట్టిన చేపలన్నీ ఇందులో పెడతారు.
దాంట్లో పెడుతున్నా. సో ప్ర
సో ఇది వచ్చేసి కిచెన్.
వంట వంటగది అంట, అది ఆన్ చేద్దాం.
వాళ్ళు ఉన్న రోజులు ఇందులో వంట పెడతారు.
ఇదైతే కనుక గ్యాస్ గ్యాస్ కదా.
అక్కడ అదో అతన్ని బిర్యానీ వండమని చెప్పండి.
వీళ్ళైతే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి. ఎవ్వరే కానీ వీడియోస్ అయితే కనుక ఒక్కరు కూడా వద్దని లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడే ఆయిల్ ఉంది, ఉప్పు ఉంది, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది.
నాకు రాదు.
వీళ్ళు ఏంటంటే బతికిన చేపలు తింటారంట. ఏంట్రా అనేది
బతికున్న చేపలు అలా పట్టికి వండుకొని తింటారండి.
వంట పండుకో వండుకొని తింటారని.
వండుకొని తింటారు. వాటికి కావాల్సిన సామాన్ పదిహేను రోజులు ఒకసారి పట్టుకెళ్తారు.
సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒకటి ప్రతి చోట ఒక కుళాయి ఉంది, ఇది ఇట్లా ట్యాప్ చేయడానికి.
అది వాటర్ తాగిన వాటర్ ఇదే పైపు ఇట్లా పోయిందా?
పట్టుకో శివ, శివ శివ ఇది పట్టుకో, లోపలికి వెళ్దాం. సో నా లైఫ్లో ఫస్ట్ టైం వెళ్తున్నాను దీనిలోకి.
ఇందాక అక్కడ ఇలా కొడితే వచ్చింది
వావ్, పడుకోవడానికి కూడా ఉంది ఇక్కడ.
తాగిన వాటర్ అది.
చూడడానికే రాడా కానీ మాకు మంది కింద ఇవ్వాలి మీరే.
ఇద్దాంలే భయ్య, రండి. ఎందుకు భయ్య, ఒక పది రోజులు మమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళండి, బా దండే డబ్బులు కూడా ఇస్తాం.
దండే కాదు, బాకీ మంది ఇవ్వాలి ఇప్పుడు.
సో ఇది ఓహో
ఏమిటి ఇచ్చిపెట్టాడా? పోయలేదా?
డ్రైవర్ డ్రైవర్ డ్రైవర్
చెక్కతో చేసిన డ్రైవర్.
Owner driver.
ఆహా, టైం పాస్ కూడా బాగుందిరా ఇది.
driving
సో బోట్ అయితే ఇక్కడ నుంచి డ్రైవ్ చేస్తారు. సూపర్ ఉంది కదా వ్యూ.
ఇంకే స్టార్ట్ కాలా అవుద్ది. ఇక్కడ వాటర్ కనిపిస్తుంది.
అడే యూట్యూబ్లో పెట్టా, యూట్యూబ్లో పెట్టు.
పది పర్లేదు పర్లేదు, యూట్యూబ్లో పెడతా శివ. సో నిజంగా అయితే కనుక ఇక్కడ ఆనియన్స్ కట్టారు వీళ్ళు. తుఫాన్లు అట్లా వస్తాయంటారు, వస్తాయి అప్పుడు ఎట్లా మరి తడిచిపోరా?
తుఫాన్లు వస్తాయండి. అలాగే ఇంకా
సో అన్నయ్య అయితే చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాడంట. వీళ్ళకి ఇక్కడ డ్రమ్ములు ఉన్నాయండి, స్నానము. సో మొత్తం ఇక్కడే వీళ్ళకి స్నానాలు చేసేది. అంటే ఇదే ఇదే ప్లేస్లో వాళ్ళు ఇరవై రోజులు ఉంటారంట. ఇది వచ్చేసి వాటర్ టబ్బులు, ఇవన్నీ ఇవి ఏంటివి, ఇవి వలలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే ప్రతి ఫ్లై బోట్కి ఇవి ఉన్నాయి, ప్రతి బోట్కి ఇవి మన భారతీయ జెండాలు. అంటే వీళ్ళు బై మిస్టేక్ ఎక్కడన్నా వేరే జలాల్లోకి వెళ్ళిపోకుండా గుర్తుపడడానికి వీళ్ళు ఇండియన్స్ అని. అంటే పదహైదు రోజులు సముద్రంలో కదా, ఇంకా అర్ధరాత్రి అర్ధరాత్రి తుఫాన్లు, సో ఇవి ఏం లేకుండా మన అచ్చం ఎట్లా అంటే కనుక తండేలు మూవీ చూసినట్టే ఉంది, భలే ఉంది ఇది. ఇలా వస్తుంటే బాగుంది కదా మహి.
సూపర్ గా ఉంది.
Thanks Mahi, మంచి ప్లేస్ తీసుకొచ్చావు. ఇంకోటి ఏంటంటే పుష్ప మూవీ షూటింగ్ చేసింది కూడా ఇక్కడేనంట.
ఇక్కడ ఈ బోట్ కింద చంద్రం చెక్కలు పెడతారు కదా, ఈ బోట్.
కింద చందనం చెక్కలు ఆ సీన్లు అన్నీ ఇక్కడే షూట్ చేసి
ప్రతి బోట్ కి ఒకటి గమనించినట్టయితే ఇండియన్ ఫ్లాగ్ ఉంది చూసారా?
ఇప్పుడే చెప్పాను నేను అది, నువ్వు లేటుగా చెప్పావు.
చెప్పారా? నేను నువ్వు చెప్పారా నాకు తెలియదుగా.
చిన్న చేపలు ఉన్నాయంట ఇక్కడ, చాలా అంటే ఒక లక్షల్లో చిన్న చేపలు ఉన్నాయి.
చిట్టి చేపలు, చాలా చిట్టి చేపలు. గట్టి పట్టుకొని ఫోన్ మాత్రం.
టూరిస్టా? వద్దు వద్దు భయ్యా, చిన్న బోటు. శివ బ్రదర్ ఎంత ఇవ్వాలో అడుగు ఒకసారి, సరదా పోదాం. నలుగురు. ఆ పైన తిరిగేది ఏంటి శివ? శివ ఆ పైన తిరిగేది ఏంటి బ్రదర్ అది? ఓహో, లోపల ఉన్న వే లోపల ఉన్న వేడి బయటకు పోవడానికి అది తిరిగేది.
వంట వంట చేస్తారు, కిచెన్ ఉంది కదా.
నిజంగా అయితే కనుక భలే ఉంది అండి. వీళ్ళ టైంపాస్కి అయితే కనుక పేకాట ఆడుకుంటూ ఉన్నారు ఇక్కడ సరదాగా. చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో. ఇవి లైట్లు అనుకుంటా, ఇట్లా తిప్పుతారు నైట్ అయితే. నిమ్మకాయలు కట్టారు. చాలా పెద్ద బోట్ ఇది. సో అరౌండ్ బొంగులెట్టి బొక్కెట్టారు.
ఏదో ఉంటుంది ఇది కూడా.
అన్న అడుగు చెప్తాడు.
అన్న ఏంటన్నా ఇది?
ఇది ఏందకి ఇది ఇది
ఇదే పొట్ట ఉంటుంది. ఎయిర్ రావడానికి, ఎయిర్ రావడానికి అంట,
ఓహో, మామూలుగా స్మోక్ వచ్చే ఇది సైలెన్సర్ అంట.
ఎయిర్ ఎయిర్ వస్తుందంట. సైలెన్సర్ పైన ఉందంట. ఇది స్మోక్, ఇది ఎయిర్ రావడానికంట, తీసుకోవడానికి రా
ఓహో, ఇక్కడ ఎదురు నుంచి గాలి పోవడానికంట, గాలి రావడానికి అంట
రావడానికి.
తిరిగేది.
అది కిచెన్ కాదా?
ఇదైతే కనుక పైకి కిందికి ఇలా ఊపుతుంటే సముద్ర గాలులు వస్తుంటే అస్సలు ఎంత బాగుందంటే ఒక గంట సేపు సూపర్ ఉంటుంది. తర్వాత దోలు తీరేటట్టే ఉంది. అంటే ఎండ బాగుంది, బట్ ఇది అయితే ఫీల్ మాత్రం అద్దరిపోయిందండి నిజంగా. బాబ్బా, కానీ వీళ్ళ సపోర్ట్ సూపర్ కదా శివ. అసలు ప్రతి ఒక్కరు ఎంత బాగుంటే ఏ వీడియో తీసుకో, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో అంటే వీళ్ళకి బాగా యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ జనాలకి. సో నిజంగా అయితే సూపర్ ఉందండి ఇది. ఇలా ఊపుతుంది, ఇలా ఉయ్యల్లో ఊగినట్టుగా ఉంది. దా వెళ్దాం. ఎన్ని కిలోమీటర్లు ఈత కొడతాడో అడుగుదాం రా, బాగుంటుంది.
లడ్డు, ఎన్ని కిలోమీటర్లు ఈత కొడతావు నువ్వు మామూలుగా సరదా అంటే ఒక అంటే ఇటు నుంచి అంత దూరం అంత దూరం అట్లా?
పది పది మూడు
ఒరే ఒరే ఏంద్రా ఇది?
పది మైళ్ళా? ఒరే పది మైళ్ళు ఈత కొడతాడంట్రా మనిషి.
నన్ను జగ్గు నీళ్ళతో కొట్టినా కింద పడి చచ్చిపోతాను నేను, అడగండి చెప్తాను.
ఒకసారి చెయ్యి భయ్ ఎట్లా చూడాలి. యొబ్బార్ కాదు, ఇది చె ఈ చెయ్యి కాదురా, ఇది రాయిరా.
నా చెయ్యి నా చెయ్యి
అవును, అమ్మో, కొడితే అయిపోయింది ఎవరైనా.
నీ చెయ్యి
తీరు సూర్య ఎంత ఉంది?
రాయి రాయి
కానీ
అన్న,
ఉన్నట్టుంది నిజంగా.
రాయిలాగా ఉంది.
నా చెయ్యి చూడన్న ఎలా ఉందో, పనిచేసే చెయ్యా కాదా చూడు,
ఏ జాతకాలు చెప్పట్లేదు పర్ర మీ దరిద్రము.
మెత్తగా ఉంది.
మెత్తగుందా?
సరే,
పది మైళ్ళు ఇస్తారా?
పది మైళ్ళు ఇస్తారంట వాళ్ళు, నిజంగా గ్రేట్.
బన్నులాగుంటుంది నా చెయ్యి.
ఏజ్ ఎంత మీది వయసు?
అరవై ఏడు
అరవై ఏడా?
అరవై ఐదు అరవై
అరవై ఏడు.
అరవై ఏడు అంట.
ఏడా?
అరవై ఊరి నేను పాతికేళ్ళకి పాత మూడు
ఏం తింటున్నారు మీరు? చేపలు ఒకటి న్యాయం ఏం తింటున్నారా?
ఏం పప్పు టమాటా
పప్పు టమాటా అంటే కష్టజీవులు, బాగా హార్డ్ వర్కర్స్.
ఖర్చు
నాన్ వెజ్ కన్నా పప్పు టమాటా
నైట్ మామూలుగా ఎన్నింటికి పడుకుంటారు మీరు ఇక్కడ?
రెండు
తింటే సిక్స్టీ ఫైవ్.
ఒరే ఉండరు,
గంటలు మళ్ళీ సరికేస్తాం. రెండు గంటలు మూడు గంటలు పడుకుంటాం.
అంతేనా?
పెట్టలేదు చేపలు.
అంటే పగ పగలు పడుకుంటారు.
పెట్టేయ్ బండి తిప్పి.
అంటే ఇది వాటర్ రావడానికి వాళ్ళకు వాడుకోవడానికి, అంటే లాక్కోలేరు కదా పదే పదే.
ఈ కిందకుంటాయి
బొక్కలో పడితే ఏమన్నా ఉందా?
చాలా బాగుంది ఇది.
ఉందారా మీకు అవుతుందేమో మనకి.
తాగే నీళ్ళ
అమ్మ నేనే టెన్షన్లో
తాగే
తాగే నీళ్ళ
ఉన్నా.
నీళ్ళు పైప్ పైప్ నుంచా?
ఏమైనా డబ్బులు తీసుకొని తీసుకొని పోతారా చేపలు పట్టుకునేటప్పుడు?
అంటాను.
అంటే మేము కూడా ఒకరు వస్తే ఎంతోకొంత డబ్బులు ఇస్తాం బా, ఊరికే కాదు.
తీసుకెళ్ళరు అలాగే.
తీసుకెళ్ళరా ఊరని.
మరి సరదాగా మేము ఇలా చూడాలంటే ఎక్స్ప్లోర్ చేయాలి.
అక్కడ పదకొండు చివరిలో బోర్డు బోర్డు ఉంటుంది.
ఇటువంటివి కాదా? ఇలాంటివి బాగుంది.
కానీ ఇది భలే ఉంది కదా.
అబ్బో చిట్టు చిట్టు చేపలు.
అని ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ సముద్రంలో దీన్ని తీసుకెళ్తే? పది రోజులా?
పది రోజులు నేను చెప్పానా?
అయితే నేను కూడా రానులే.
పది రోజులు
నెల ఉంటాయా?
ఆ,
పదిహేను రోజులు పదిహేను రోజులు ఇయ్యి.
అయ్యో
నేను చెప్తే ఒక రోజు రెండు రోజులు అన్నారు.
నా వల్ల కాదు రే. శివ ఇట్రా, శివ మహి ఇట్రా, తమ్నేల్కి ఇది బాగున్నట్టుంది,
తమ్నేలా కరెక్ట్.
బాగుందిలే. కానీ అక్కడ వాటర్ ఎంత గలీజ్గా ఉన్నాయో ఇక్కడ అంత నీట్గా ఉన్నాయి.
నీట్గా ఉన్నాయి.
చూద్దురా వాటర్ చూడు, నీట్గా ఉన్నాయి.
వాటర్ చూపించు. అబ్బా చిట్టి చేపలు చూస్తుంటే పట్టుకెళ్ళిపోవాలి అనిపిస్తుంది.
దాని మీద చూడు, బోట్ మీద కూడా ఎండబెట్టారు వాళ్ళు.
చేపలు
నిజంగా అయితే ఇది సూపర్ ఉంది అండి. లేదు ఇటు పక్క వెళ్ళడానికి లేదు.
అలాగే వెళ్ళాలి.
ధనకొండ బోట్ మహి, వాళ్ళు ఎలాగో మనకు బోటు ఇయ్యనంటున్నారు కాబట్టి మనం తీసుకెళ్ళాలంటే మనమే కొత్త బోటు కొనుక్కుందాం ఒకటి.
సరే, పదిహేను లక్షలు అంట, రెడీ చేసుకోండి కొత్త బూటు.
అదే ఏం కాదు, నాలుగు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేద్దాం, నువ్వే ఉండు ఎదురుగా నా ఛానల్లో, సరేనా?
సరే సరే.
తాగే నీళ్ళు అంట అవి,
తాగే నీళ్ళే.
కానీ ఇప్పుడు ప్రస్తుతానికి బీచ్ నీళ్ళు కదా, ఇవి ఎందుకు తాగుతారు?
కాదు కాదు, అదో పైపు చూసారా? పైపు నుంచి పైపు తాగే
ఆహా, ఇది ఎక్కడ కూసుకున్నానో నేను. అరే ఇదేదో కందెన గ్రీజ్ రా, ఏదో రా ఇది మొత్తానికి గ్రీజ్ ఏదో భలే ఉంది కదమ్మా.
ఎక్కుతున్నాం, జాగ్రత్త.
అశ్వన్ లాగు
ఓరే సింగిల్ లెగ్గుతో వచ్చాడు బ్రదర్.
అంతే కదా మరి.
అక్కడ నెత్తళ్ళు ఇంతకు ఇట్లా కొట్టుకున్న తీసావు, పోయిందా? పోయింది.